మనం ప్రతి సంవత్సరం మాదిరిగానే Andhra Pradesh working journalist federation, broadcast journalist association, small and medium news papers association మూడు కూడా ఈ ఏడాది కూడా వినాయక చవితి సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నాం. మనకి జాతీయ కార్యదర్శి గంటల శ్రీనుబాబు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మంగళవారం ఉదయం 10 గంటలకి మన వేమన మందిరంలో స్టార్ట్ అవుద్ది. ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర వేమన మందిరంలో జర్నలిస్టులు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి వినాయక ప్రతిమలు, మొక్కలు, పుస్తకాలు కూడా స్వీకరించవలసిన కోరుతున్నాం. ఇప్పటికే మా కార్యదర్శి శ్రీనివాసు, మన <clears throat> Jaganmohan వీరి సారథ్యంలో, బొమ్మల మన మదను వీరి మదను ఈశ్వర వీరి సారథ్యంలో ఇప్పటికే బొమ్మలన్నీ చేరిపోయాయి. ఒక 2 రోజులు మొక్కలు కూడా వచ్చేస్తాయి. సో కార్యక్రమాన్ని గ్రాండ్గా సక్సెస్ చేయాల్సిన బాధ్యత ప్రతి జర్నలిస్ట్ మీద ఉంది. ఆ రోజు మన ఫెడరేషన్ గుర్తింపు కార్డులు తెచ్చిన వాళ్ళందరూ కూడా ఈ
మాట్లాడకండి ఎవరైనా. మదన్ చెప్పరా.
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల association, AP small and medium news papers association కార్యవర్గ సమావేశం ఈరోజు అక్కయ్యపాలెం జంక్షన్లోని ఉన్న ప్రైవేట్ హోటల్లో జరిగింది. దీనికి మా విశాఖ జిల్లా అధ్యక్షులు పి నారాయణ గారు, అలాగే కార్యదర్శి శ్రీనివాస్ గారు, అలాగే బ్రాడ్కాస్ట్ నుంచి అధ్యక్షులు ఇరోతీశ్వరరావు గారు, కార్యదర్శి మదన్ గారు, small and medium news papers association అధ్యక్షులు జగన్మోహన్ గారు, మా కార్యవర్గ సభ్యులందరూ కూడా హాజరయ్యారు. ఇందులో ప్రధానంగా మేమంతా కూడా చర్చించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నాం. అందులో భాగంగా అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్ట్కి కూడా అక్రిడేషన్ సదుపాయం కల్పించాలని, అందుకు చిన్న మధ్య తరహా పత్రికలకు సంబంధించిన అవలంబించాల్సిన విధానాలు, అలాగే ప్రభుత్వ పరంగా ఇంకా ఏదైనా మనం ఏదైనా ప్రతిపాదనలు ఇవ్వాలనుకుంటే వాటికి సంబంధించిన విధి విధానాల మీద చర్చించాం. దానికోసం ఒక ముగ్గురు సభ్యులతో కమిటీని కూడా రూపకల్పన చేసుకున్నాం. కాబట్టి దానికోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. అలాగే ప్రధానంగా ఈ నెల 27న వినాయక చవితి పర్వదినం దృష్టిలో ఉంచుకొని ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా ఈ నెల 26న 10 గంటలకు ఆశీల మెట్ట వద్ద ఉన్న వేమన మందిరంలో జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మట్టి వినాయక విగ్రహాలు, వ్రతకల్ప పుస్తకాలు, పూల పండ్ల మొక్కలు కూడా పంపిణీ చేయాలని నిర్ణయించాం. ఇది ప్రతి ఏటా కూడా కొనసాగుతున్న ప్రక్రియ. సుమారు 600 మంది జర్నలిస్టులకు సంబంధించి ఏర్పాట్లు చేసాం. మరి కావున ఆ రోజు 10 గంటల నుంచి ఈ పంపిణీ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ ఫెడరేషన్ సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ వినాయక చవితి పర్వదినంలో పాల్గొని మరి మట్టి వినాయక విగ్రహాలని స్వీకరించాలని కోరుకున్నాం. వినాయకుడు అంటేనే ఆదిదేవుడు. మరి అటువంటి దేవదేవుడు ఆశీస్సులు జర్నలిస్టులందరి మీద ఉండాలి, జర్నలిస్టులు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే సంకల్పంతో మా ఫెడరేషన్ ప్రతి ఏటా కూడా అన్ని పర్వదినాలు నిర్వహిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి మా నారాయణ గారి ఆధ్వర్యంలోను, మా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలోనూ కూడా విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రతి ఒక్క జర్నలిస్ట్కి కూడా పండగకు సంబంధించి అందజేయాలని నిర్ణయించాం. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్టు ఈ 26న ఆశీలమెట్ట వేమన మందిరానికి విచ్చేసి మేము ఇచ్చే విగ్రహాలను స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.